నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలో TSCPSEU పిట్లం మండల శాఖ ఆధ్వర్యంలో CPS బ్లాక్ డే సందర్భంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సిపిఎస్ విధానాన్ని అమలుపరిచిన జీవో నెంబర్ 28 ప్రతుల దహన కార్యక్రమం TSCPSEU ఆధ్వర్యంలో CPS బ్లాక్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో PRTU TS పిట్లం మండల ప్రధాన కార్యదర్శి సి నారాయణ పాల్గొని సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ జీవో నెంబర్ 28కి సంబంధించిన ఉత్తర్వులు కాపీలను దహనం చేయడం జరిగింది. సిపిఎస్ విధానం అనేది ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలకు ఒక పెనుభూతం లాంటిదని నిరసన వ్యక్తం చేశారు. దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉద్యోగ విరమణ అనంతరం కుటుంబానికి తీవ్రమైన అన్యాయం ఎదురవుతూ వారికి ఎలాంటి పెన్షన్ లేకుండా కుటుంబం మొత్తం రోడ్ల మీద భిక్ష ఎత్తుకునే పరిస్థితి వచ్చింది. కావున ఇట్టి విషయంపై ఇప్పటికే దేశంలో 9 రాష్ట్రాలు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరింపజేస్తూ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఉత్తర్వులు జారీ చేశారు. కావున వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో రూపొందిన విధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరింపజేసి సిపిఎస్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలకు రిటైర్మెంట్ అనంతరం పెన్షన్ అందజేస్తూ భద్రత కల్పించి ఆదుకోవాలని PRTU TS పిట్లం మండల శాఖ పక్షాన ప్రభుత్వానికి విన్నపం తెలియజేస్తున్నామని ప్రధాన కార్యదర్శి పి నారాయణ తెలపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో PRTU TS పిట్లం మండల ప్రధాన కార్యదర్శి సి నారాయణతో పాటు సిపిఎస్ కోశాధికారి రామకృష్ణ, సిపిఎస్ మండల బాధ్యులు హనుమానారాయణ, PRTU TS పిట్లం మండల శాఖ అసోసియేట్ అధ్యక్షులు గూడా సంగమేశ్వర్, బాల్ సింగ్, PRTU TS రాష్ట్ర కార్యదర్శి ప్రమోద్ కుమార్, సంతోష్ రెడ్డి, సేవంతబాయి, స్వరూప, లలిత తదితరులు పాల్గొన్నారు.
CPS విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. CPS విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. OPS ను అమలు చేయాలి. OPS ను అమలు చేయాలి. OPS ను అమలు చేయాలి. ఆవాజ్ దో. CPS వద్దురా, OPS ముద్దురా. CPS వద్దురా, OPS ముద్దురా.